రేషన్ కార్డుల జారీకి సంబంధించి కసరత్తు ఊపందుకుంది. ఆదాయం ఎంతలోపు ఉండాలి అనే విషయంలో కమిటీ కసరత్తు చేస్తోంది. తెలంగాణలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు ప్రభుత్వం వాటి విధి విధానాలను పరిశీలిస్తోంది. కుటుంబాల ఆదాయ పరిమితిని బట్టి కార్డులు ఇవ్వాలా లేదా అన్న యోచనలో ఉంది. రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల జారీకి విధి విధానాలు రూపొందిస్తున్న మంత్రివర్గ ఉపసంఘం ఆయా కుటుంబాల వార్షిక ఆదాయ పరిమితిని కూడా నిర్ణయించనుంది. ఇప్పటివరకు రాష్ట్రంలో రెండు రకాల ఆదాయ పరిమితులను బట్టి రేషన్ కార్డులు జారీ చేశారు. కొత్త రేషన్ కార్డులను ఇవ్వనున్న నేపథ్యంలో ఆదాయ పరిమితిని మార్చాలా, తగ్గించాలా, ఉన్నదాన్ని కొనసాగించాలా అన్న దానిపై కమిటీ కసరత్తు చేస్తోంది. దీనిపై పౌర సరఫరాల శాఖ కమిషనర్ డిఎస్ చౌహాన్ నేతృత్వంలో పలువురు అధికారులు గుజరాత్, కర్ణాటక, తమిళనాడు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో అమలులో ఉన్న విధి విధానాలను అధ్యయనం చేశారు. నివేదికలో పలు మార్పులు ఆ నివేదికను ఉపసంఘానికి అందజేయగా దానిపై చర్యలు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో రేషన్ కార్డును ఒక పౌర సరఫరాల వస్తువులను తీసుకోవడానికే కాకుండా పలు సంక్షేమ పథకాలను ఉపయోగిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆదాయ పరిమితి నిర్ధారణ విషయంలో కొత్త రేషన్, హెల్త్ కార్డుల జారీపై నియమించిన మంత్రివర్గ ఉపసంఘం పలు మార్పులను చేయాలని యోచిస్తోంది. పరిమితిని తగ్గిస్తే ఎంతవరకు తగ్గించాలి, ఇప్పుడున్నట్లు కొనసాగిస్తే అర్బన్ ఏరియాలోనే అదే పరిమితి ఉంచాలా లేదా లేక తగ్గించాలా, ఆదాయం వ్యత్యాసం ఉంటుంది కావున ఇలా అన్ని కోణాల్లో సంఘం తాజాగా చర్చించినట్లు తెలిపింది. తెలుగు రాష్ట్రాల్లో గ్రామీణ, అర్బన్ ఏరియాలుగా వార్షికాదాయ పరిమితిని అమలు చేస్తున్నారు. దీని ఆధారంగానే తెల్ల రేషన్ కార్డును ప్రభుత్వాలు ఇస్తున్నాయి. గ్రామీణ ప్రాంతంలో 1.50 లక్షల రూపాయలు, అర్బన్లో 2 లక్షల రూపాయల లోపు ఆదాయాన్ని కార్డుల జారీకి ప్రతిపాదికగా తీసుకుంటున్నారు. భూ విస్తీర్ణం తరి భూమి అయితే 3.5 ఎకరాలు, మాగాడి భూమి అయితే 7.5 ఎకరాల లోపు ఉండాలనే నిబంధనలు అమలు చేస్తున్నారు. రాష్ట్రంలో 89.96 లక్షల మందికి రేషన్ కార్డులు ఉండగా వాటి పరిధిలో 2.1 కోట్ల మంది సభ్యులున్నారు. వీటిలో 5.66 లక్షలు అంత్యోదయ, అన్నపూర్ణ పథకాల కింద 5,416 కార్డులున్నాయి. తెల్ల కార్డుదారులకు 6 కిలోల బియ్యం కేంద్రం నుంచి 5 కిలోలు, రాష్ట్రం నుంచి 1 కిలో ఇస్తున్నారు. అన్నపూర్ణ లబ్ధిదారులకు 10 కిలోల బియ్యాన్ని రాష్ట్రం ఇవ్వగా అంత్యోదయ కార్డుదారులకు కేంద్రం 35 కిలోల బియ్యం అందజేస్తున్నాయి. కార్డుల జారీకి వార్షిక ఆదాయాన్ని అర్హతగా తీసుకున్నారు. పాత విధి విధానాల కొనసాగింపు. ప్రస్తుతం గ్రామీణ, అర్బన్ ప్రాంతాలకు వేర్వేరుగా ఆదాయ పరిమితులుండగా కొత్తగా జారీ చేయనున్న విధి విధానాలను అవే కొనసాగించే అవకాశాలున్నట్లు సమాచారం. కమిటీ అధ్యయనం చేసిన ఇతర రాష్ట్రాల్లో అర్బన్ ప్రాంతాల్లో ఆదాయ పరిమితి తెలంగాణ కంటే కొంత తక్కువగా ఉంది. గుజరాత్, తమిళనాడు, కర్ణాటకలలో గ్రామీణ, అర్బన్ ప్రాంతాల్లో రెండు చోట్ల ఒకే రకమైన పరిమితిని అమలు చేస్తున్నారు. ఈ నెల 21న నిర్వహించే తుది సమావేశంలోపు ఆదాయ పరిమితిపై మంత్రివర్గ ఉపసంఘం కీలక నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తోంది.